ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి వాణి. సాయిరామ్. కర్తవ్య కర్మలను భగవత్ ప్రీత్యర్థముగా భగవదారాధనగా నిర్వహించవలెను. అన్ని పనులు భగవంతుని యొక్క పనియే అని భక్తి శ్రద్ధలతో చక్కగా చేయవలెను. ప్రతి ఒక్క శ్వాసమును కూడా పరమాత్మను అర్పితము చేయు ఒక్కొక్క సుగంధ పుష్పమును భావించి దానితో పూజింపవలెను. అప్పుడే భగవంతుడు అనుగ్రహించినటువంటి ఆయుష్కాలము సాధమగునని సెలవిచ్చిరి. బాధలు కష్టనష్టములు వచ్చినా భగవద్ విశ్వాసము తగ్గించకూడదు. జ్వరము ఎక్కువైనప్పుడు ఎక్కువ మందు తాగవలేము కదా. పుట్టపర్తికి పలుమార్లు వచ్చిపోయిన ఫలమేమి? మేమీ నిజ స్వరూపము తెలుసుకొని మేమీ ఆత్మానందమును పెంచుకోవలేను. దేహభ్రాంతిని వదులుకొని దేహి భ్రాంతిని అభివృద్ధి చేసుకొనవలేను. ధర్మముతో అర్థమును అర్జింపవలేను. మోక్షము అనగా మోక్షశయము ఒక్కటే కామితముగా ఉండవలేను. పుట్టపర్తి యాత్రకు ఇదే ఫలితమని చెప్పిరి. సాయిరామ్.